నా అందరికీ నమస్కారం. నా పేరు పబ్బిశెట్టి శ్రీనివాసులు, కన్యకా పరమేశ్వరి దేవస్థానం పునర్నిర్మాణ కమిటీ కోశాధికారి. ఈరోజు నేను ఒక గోమాతని రైతు బజార్లో వెంకటేశ్వర గుడికి దీనికి ఒక నామకరణం చేయాలనే ఆలోచనతో వాసవి అమ్మవారి పేరు వాసవి అనేటట్టుగా పేరు రావాలనే ఉద్దేశంతో అమ్మవారి పేరుగా వాసవి అని పేరు పెడుతున్నాను. అమ్మవారు మా ఇంటికే వచ్చినట్టుగా ఉందని నా తాపత్రయం, నా ఆలోచన. ఈరోజు అమ్మవారు మా ఇంటికి వచ్చింది. వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి.
అర్థమైపోయింది
తల్లి, ఈ రోజు నుంచి నీ పేరు వాసవి, వాసవి, వాసవి.
అన్నీ కూడా
అన్న, ఇంకొక విషయం ఏంటంటే, ఈ రోజు నుంచి ఎక్కడన్నా గృహప్రవేశాలు ఉంటే మాకు ఒక వారం ముందు, 10 రోజుల ముందు కానీ తెలియజేస్తే వాళ్ళకి తక్కువ ఫీజు, అంటే ఆవుని తీసుకొచ్చిన వాళ్ళకి కొంచెం ఆ టయానికి దానికి మేతకి కొంచెం నామినల్ ఫీజు, ఫీజు కూడా కాదు, కొంచెం అమౌంట్ తీసుకొని వారం ముందు మాకు తెలియజేస్తే మేము గృహప్రవేశానికి మా వాసవి మీ ఇంటికి వస్తుంది.
చిన్నగా చిన్నగా. ఆగు ఆగు ఆగు.
మీరు టైము, ప్లేసు అన్నీ తెలియజేస్తే ఈ చుట్టుపక్కల రైతు బజార్ల వెంకటేశ్వర స్వామి గుడికి చుట్టుపక్కల స్టోనస్పేట, లక్ష్మీపురం, సాలివీధి, జీనిగిలీది, బంగ్లా తోట, ఆ చుట్టుపక్కల నడిచిపోయే దానికోసంగా మాకు 10 రోజుల ముందు తెలియజేస్తే మేము నోట్ చేసి పెట్టుకుంటాము. నోట్ చేసి పెట్టుకొని మీ ఇంటికి మేము ఆవుని తీసుకొస్తాము, గృహప్రవేశం చేపిస్తాము. మా ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను. నా పేరు పబ్బిశెట్టి శ్రీనివాసులు, 9885184094. వెంకటేశ్వర స్వామి గుడి వ్యవస్థాపకులు కృష్ణన్న, మీ నెంబర్ తెలియజేయండి.
9949 9949777272.
కనపడండి. ఈ రెండు నెంబర్లకి ఎవరన్నా ఫోన్ చేసి తెలియజేస్తే మేము అడ్రస్ రాసుకొని మీ ఇంటికి గృహప్రవేశానికి మేము వాసవిని తీసుకొస్తాము. ఇంకొక చిన్నదన్న, ఈరోజు కొత్తగా ఎవరన్నా పెళ్ళిళ్ళు చేసుకొని అత్తగారింటికి అడుగు పెట్టేటప్పుడు గోమాతకి పూజ చేసుకొని అడుగు పెడతారు ఇంట్లోకి, మామగారి ఇంట్లోకి అడుగు పెడతారు. ఆ టైంలో గో పూజ చేసుకోవాలని మాకు తెలియజేసినా సరే 10 రోజుల ముందు మేము దానికి కూడా మా వాసవి మీ ఇంటికి వచ్చి మీ కోడల చేత పసుపు కుంకుమ అన్నీ చేపించి మీ ఇంట్లో అడుగు పెట్టేటట్టుగా మా వాసవి అందరినీ దీవిస్తే కలుస్తూ ఉంటుంది. ఆ రెండు ఆలోచనలతోటి మేము ముందుకు పోతున్నాము. మాకు సపోర్ట్గా మాలకొండయ్య గారు, రోసయ్య గారు, కృష్ణన్న గారు, రత్నం గారు అందరూ, అన్న మీ మామగారి పేరు సుబ్బయ్య గారు, వీళ్ళందరూ మాకు సపోర్ట్ చేసి రేపు రోసయ్య గారు సుబ్బయ్య గారే అందరిళ్ళకి గృహప్రవేశానికి తీసుకొచ్చేది కానీ పెళ్లి కూతురు గృహప్రవేశం చేసేటప్పుడు దగ్గరుండి తీసుకొచ్చేది వాళ్ళేను. వాళ్ళకు కూడా నాకు చేతులెత్తి నమస్కరిస్తున్నా అన్న, మీరు మా వాసవిని జాగ్రత్తగా చూసుకోవాలా. మీకు ఏది కావాలంటే మాకు తెలియజేయండి, మేము మీకు హెల్ప్ చేస్తాము. మా సేవు శేఖర్ గారు వాళ్ళ ఫ్యామిలీ మాకు సపోర్ట్గా ఉంటారు. మా కొడుకు కోడలు, మా మనోజ్, మనోజ్ భార్య అందరూ ఉంటారు. మీకు ఏది కావాలన్నా మాకు తెలియజేయండి, మేము చేస్తాం. స్వామి రమేష్,
జై వాసవి, జై వాసవి, జై వాసవి.
జై వాసవి, జై వాసవి.
ఇద్దరు తాడు పట్టుకొని వాకిట్లో
మీరు స్టార్ట్ చేయండి స్వామి.
సమర్పయామి. పాదయోపాద్యం సమర్పయామి.
రండి, వచ్చేయండి, వచ్చాము.
దేవస్వరూపాభ్యో నమః. శ్రీనివాసనామధేయస్య ఉషారాణి నౌమ్య కళ్యాణకృష్ణనామధేయస్య హరిప్రియానాం నివారక ఏతేషాం మైరోధేన బ్రహ్మగర్భ సమాభ్రే దేవి గాయత్రి చందనం ప్రాణం యోగం భో ఓం భవః స్వాహ ఓం ఆహ ఓం జనం భవ ఓం సత్యం ఓం దస్త్రవర్ణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం హ భో జ్యోతిరస్తు అమృతం బ్రహ్మ ఓద్భవస్వర మమో భారత సమస్త దురదక్షయద్వార శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్య శుభే శోభనే ముహూర్తే అద్య బ్రాహ్మణ విదేవరార్థే శ్వేతవరాహకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మైలో దక్షిణ దిగ్భాగ శ్రీశైలస్య ఆజ్ఞప్రదేశే కృష్ణ పద్మముఖే నమః, పద్మనాభప్రియాయ నమః, రమ్యే నమః, హిరణ్యే నమః, లక్ష్మీ నమః, నిత్యపుష్పే నమః, దివ్యే నమః, విశాలక్ష్మీ నమః, నారాయణదతే నమః, అనుగ్రహే నమః, హరివల్లభాయ నమః, అశోకాయ నమః, అమృతాయ నమః, దీపాయ నమః, లోకచారిణ్యే నమః, నవదుర్గా మహాకాళీ బ్రహ్మ విష్ణు దినోద్ధాయ నమః.
కళ్యాణ్
ఓం భువనే
దాన్ని
దా తిను తిను. ఏమి దేనికి కళ్యాణ్ నువ్వు టీ పెట్టు ఫస్ట్.
ప్లేట్ ఇటు, ప్లేట్ ఇటు, ప్లేట్ ఇటు.
ఏయ్, పెట్టు.
తిను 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 తిను. వద్దా? ఏమి ఏమ్మా ఏమి? ఇదిగో సరే దా దా సరే రా దా. అరటిపండు చూడరా, అరటిపండు తీసుకో.
లక్ష్మీ జాతవేద మమామహే త్వాం మహామహజాతవేద లక్ష్మీ మహాభావిని.
లేదు లేదు లేదు, దా దా దా.
నీ ఫోన్ దా ప్రియా. పైన వేసేది.
లేదు లే. ఆపమా.
భయపడ అది.
ఇదిగో ఇదిగో.
లక్ష్మీ దేవతాభ్యరూపాయ నమః, మహాదేవాయ నమః, హిరణ్య దేవతాభ్యో నమః. ఓం మహామంత్రస్య చిన్న
తిరిగిందయ్యా, మనం తిప్పలేదని తిరిగింది ఆవు.
మెత్తి.
అన్నా అందరికీ నమస్కారం. ఈరోజు అన్నా,
మళ్ళీ మళ్ళీ చెప్తాను, నేను చెప్తాను. నేను
లైట్ లైట్ వేయమ్మా. ఏం కాదు, టెంకాయ టెంకాయ హారతి
తీసుకురా బయట.
ఉన్నాయి, జాగ్రత్త. ఆ పట్ట అక్కడ వేయమ్మా. అన్న అన్న, జాగ్రత్త
అన్నా, అన్నా, ఇది రోషన్న.
జాగ్రత్త చేయరా.
ఇంకో రూమ్ అన్న, అమెరికా అబ్బాయి కళ్యాణ్, లైట్ వేయి.
ఆయన రూమ్ అంటే ముందు చూపించు జాగ్రత్తగా. నీరులో పోయిందిరా అని చెప్పు.
శ్రీదేవతాభ్యో ఇది ఆ రూమ్, ఆ రూమ్.
బాగా వెళ్తుందా?
ముందు వచ్చేసి.
పద పద, అట్లా పద.
రానా?
పడిపోండి కళ్యాణ్.
వచ్చే వచ్చే.
ఇదిగో ఈ రెండు కుర్చీలు దేవుని వస్తుంది. ఆవు. రోషన్న వండుకున్నది.
ఇదో, పాపని దగ్గరగా పెట్టు, పోతుంది.
తిరగదా అట్లే.
తిరిగేస్తున్నా.
అన్న దేవుడు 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 దగ్గర, దేవుడు దగ్గర, దేవుడు దగ్గర, దేవుడు రూమ్ చూడు, దేవుడు రూమ్. సూపర్.
ఎటు అటే పెట్టు. టీవీ వచ్చేది ఇటు పెట్టుకుంది.
ఇదే కరెక్టే.
మీరు ఇటు వచ్చేది.
చంద్రాం హిరణ్యమే లక్ష్మీ జాతవేదామహ. కొంచెం కొంచెం ఇద్దరు పట్టుకొని నీళ్ళు కొంచెం. చంద్రాం హిరణ్యమే లక్ష్మీ జాతవేద మమ త్వాం జాతవేద లక్ష్మీమన్వగామిని యస్యాం హిరణ్యం తేధం పురుషాధనం అశ్వజోర్వార్ధమధ్య హస్తినాథ ప్రబోధిని శ్రియం భాసరమే దేవి సర్వకామార్థసిద్ధయే పుత్రబాలాం దురాం జ్యేష్ఠ లక్ష్మీ సకల సంపూర్ణ కటాక్ష ఆయుష్మస్తు ఆరోగ్యమస్తు ఉన్నత విద్యా సకల సంపూర్ణ కటాక్ష సిద్ధిరస్తు.
ఇంకో శాఖ బాబాయ్, that's మీ ఫ్యామిలీ. మా పూర్ణిమ మనోజ్ లేడుగా, రండి మీరు కూడా వచ్చేయండి.
లేడు.
రమేష్, రమేష్ దాయ్యా.
నీళ్ళు. సహస్రాక్ష సహస్రపాద భవాభ్యం విశ్వదాస్మ అక్షదిష్టపుజాం పురుషవేభేదం సర్వం యద్భూతం భవ్యం ఉదామృతస్సేషాననే సకల సంపూర్ణ కటాక్ష సిద్ధిరస్తు.
రాజధానిలో ఉన్న ఆయన నిలబడి కదా, నిలబడి కదా.
లక్ష్మీదేవతాభ్యో తదాస్తు తదాస్తు.
ఏడ నిలబడి ఒకటి దగ్గర కూర్చొని ఉన్నాడు. హుస్సేన్ సాగర్లో కూడా.
అందరికీ పోయి నీళ్ళు.
చందాం విఘ్నరే తస్మాత్ అజ తస్మాదజాయత అస్మాదస్మా అజాయంత ఏకేశో భయాదత గావో హరిఘ్నరే తస్మాత్ సకల సంపూర్ణ కటాక్ష సిద్ధిరస్తు. ఇంకోటి
ఇంకెవరున్నారు?
ఆవు
నారాయణ వెళ్ళిపోయాడా?
నారాయణ
నారాయణ వెళ్ళిపోయాడు.
ఆవు చూసుకునేది ఎవరు?
సరే, అవును కృష్ణన్న.
విఘ్నరే తస్మాత్ అజ తస్మాదజాయత తస్మాదస్మాజాయంత సకల సంపూర్ణ కటాక్ష సిద్ధిరస్తు. దినదిన వ్యాపార వృద్ధిరస్తు. పద్మాక్షాయ నమః, పద్మసుందరే నమః, పద్మాత్మాయ నమః, పద్మనాభప్రియాయ నమః, బ్రహ్మే నమః, హిరణ్యే నమః, లక్ష్మీ నమః, చలక్ష్మీ నమః, దివ్యే నమః, శాలక్ష్మీ నమః, నారాయణ సతే నమః, అనంతరే నమః, హరివల్లభాయ నమః, అశోకాయ నమః, అమృతాయ నమః, దీపాయ నమః, లోకచారిణే నమః, నవదుర్గా మహాకాళీ బ్రహ్మ విశ్వదుర్గా నీలగ్రీవాయ సహస్రాక్షాయ సేవకాభ్యాం బాహుభ్యాం తవదంధనే శ్రీ లక్ష్మీదేవత కర్పూరం.
ఓం ధాతా పురస్తాక్షమధా విధాన శక్రభవిద్వాం వయదస్మదస్త్వహ అవేభం విద్వానం భవతి ఆన్యత్వం ధాయననాయ విచ్చతే సహస్రదీరుషం దేవం విశ్వాక్షం విశ్వశంభవం విశ్వం సూర్యాభిషేకం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ పురుషోత్తం సకల సంపూర్ణ కటాక్ష సిద్ధిరస్తు తదాస్తు.
లేదు, లేదు.
బియ్యం తిన్నారు కదా.
నీళ్లు పెట్టాలా?
నీళ్ళు పెడతాము.
నీళ్ళు పెట్టాలి.
శతమానం భవతి శతాయ పురుష జితేంద్రియ ఆయుష్దేవేంద్రియ ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం యది సంవత్సర సిద్ధిరస్తు.
స్వామి కరెక్ట్ టైంకి లక్ష్మీదేవి.
శతమానం భవతి శతాయ పురుష జితేంద్రియ ఆయుష్ సకల సంపూర్ణ కటాక్ష సిద్ధిరస్తు.
దేవుడి వల్ల వచ్చి భలే చూసింది. ఆహా. ఎత్తుకోండి పాపని.
తీసుకురా. పూర్ణ కటాక్ష సిద్ధిరస్తు తదాస్తు.
బ్రహ్మాండం.
వాసవి బొమ్మ. అటు అటు. వాసవి.
అది ఇంక మీరే మాకు సపోర్ట్ అన్న.
వాళ్ళ ఇంట్లోకి.
అది
అక్కడ పెట్టుకోవాలి. లైట్ లైట్ అయ్యింది.
అన్నా, ఇది కూడా అంతే.
తిప్పుకో. పోనీ.
వాడిచ్చాము. మనోజ్ పూర్ణిమ క్యాటరింగ్ వల్ల, కుసుమా క్యాటరింగ్ వాళ్ళు, పూర్ణిమ క్యాటరింగ్ ఇక్కడ డాబా పక్కన.
అక్కడ లైట్ అయ్యింది.
ఓ ధనంబడి నువ్వు కూడా వెళ్ళుమా, నువ్వు కూడా ధనంబడి వెళ్ళు. తిప్పుకోరా. ఆ లోపల కూడా.
బెడ్రూమ్ ఇదో వాళ్ళన్న మనోజ్ వాళ్ళమ్మ గుడికి వస్తారు.
మాకు బాగా సహకరిస్తారు. ఫోన్ చేస్తే మామూలు అప్పుడు మేము డబ్బులు ఇచ్చేస్తా ఉంటాం. ఏదైనా అకేషన్ లాగా పండగ వచ్చిందనుకో, ఏమైనా నీ సహాయం ఏదన్నా ఉంటే అని చెప్తాం అన్నమాట. ఆయన పర్ఫెక్ట్.
సూపర్.
ఉంటలే.
నాకు భలే నచ్చాడు మనోజ్.
చిన్నగా చిన్నగా తీసుకో.
డబ్బులు కూడా కరెక్ట్గా
నీకు గోంగూర అయితే తెచ్చి పెడతాలేవే.
ఎవరికైనా.
అన్న, అమ్మా వాసవి పేరు పెట్టాము, అమ్మవారి పేరు.
చెయ్యమ్మ. రా,
పెట్టు.
ఇటు నిలబడు, వీటిలో పడతావు.
లేదు లేదు, చిన్నగా చిన్నగా.
ఏమైందన్నా?
పూర్తి డీటెయిల్స్ తెలియదు.
10,
ఎలా ఏంది అనేది.
తాడు పట్టించి
ఈరోజు పనాలు కూడా నా ప్రోగ్రామ్ క్యాన్సిల్.
పట్టించి తాడు పట్టించి.
నూరా నూరా.
బయట వచ్చి తాడు.
కొన్ని ఇట్లా కొత్త టౌన్ ఉంది ఉంచు దూరం.
అలానా? ఆ?
ఇంకా పర్వాలేదులే, రావుకాలం ఉంది.
ఉండలేదు ఉందా?
మనం
ఫుల్ ఉంది.
10:20.
ఫుల్ లేదు.
ఇదేంటి చాలా రోజులైంది వాడేది గర్ర గర్ర
టవల్ ఇస్తున్నా, స్నానం చేపిస్తే తుడిచేదానికి టవల్. వాసవి తల్లి దామా.
అన్నా, అన్నా, ఉండు.
వస్తుందన్నమ్మా, తాంబూలం ఇస్తాను.
పూర్ణి. వస్తుంది. నామకరణం చేస్తుంది మన గోమాత. ఆ డబ్బులు.
వచ్చినట్టుంది కరెంట్.
ఉండండి, ఇక్కడ దాకా పట్టించేసుకోండి
ఇంట్లోకి రాలా? అటుపక్క ఇటుపక్క నిలబెట్టుకో.
అంతే.
ప్రియా రండి.
మీరు.
దా బాబాయ్, మీ వాళ్ళే వెళ్ళిపోయింది.
రామా, అందరం మళ్ళీ చేయించేస్తాం.
దా, మన ఇద్దరం తీద్దాం, మన ఇద్దరం తీద్దాం.
ఇద్దరు
దా.
మీరు తీసి దాన్ని.
దగ్గర కదా.
తల్లి వాసవి.
తల ఊపుతుంది. అన్నీ చేసావా? చేసావా? ఓకేనా?
ఆయన కవర్లో పెట్టి.
అందరు ఇళ్ళకి పోయినా కానీ ఇలాగే ఉంది, చెప్పినట్టుగా ఉంది. ఆ? చేరటిమ్మా.
పైన కవర్ కాదక్క, మీరు తీసుకోండి.
ఇటు తీసుకో.
ప్రియా, కవర్ వద్దంటే అమ్మ, దాని మీద వేసేసేయి.
పైన వాళ్ళు బయట పోయి తీసేసుకోండి.
మేళగాలు కింద ఉన్నారా?
ఇప్పుడు పెట్టమన్నా.
అక్క
మేళగాలు కింద ఉన్నా ఏడున్నారు?
కింద ఇక్కడి నుంచి తాడు పట్టి
పోతుంది ముందు.
చిన్నగా చిన్నగా.
చిన్న ఎక్కడ.